ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
జగన్
గట్టిగా ఎక్కడికి వెళ్తున్నాం మనం? నేను మా సుదత్త
నేను మా సుదత్త
జగన్నాథ స్వామి రథయాత్రకు వెళ్తున్నాం.
జగన్నాథ స్వామి రథయాత్రకి వెళ్తున్నా.
మీరు కూడా వచ్చేయండి.
ఇక్కడ వచ్చేయండి.
హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. చూసారు కదా, నేనైతే జగన్నాథ స్వామి రథయాత్రకు వచ్చాను. ఆయన అయితే కొబ్బరికాయలు అవి పట్టుకొని రెడీగా ఉన్నారు. కొనుక్కోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అతని దగ్గర కొనుక్కోవచ్చు అనమాట, అందుకే పెట్టారు. అండ్ ఈ జోకర్స్ అయితే మా వైపే వచ్చేస్తున్నారు. ఏంటి ఇలా వస్తున్నారని చూస్తే మా జువితో ఆడుకోవడం కోసం వస్తున్నారనమాట. సర్లే కాసేపు రెస్ట్ తీసుకున్నట్టు అయిపోతుంది, జువితో ఆడుకున్నట్టు అయిపోతుంది అయితే వాళ్ళైతే చాలా సరదాగా ఆడుకున్నారు దాంతో కాసేపు.
తీసుకోవాలా? బాగుంది, ఆరెంజ్ కలర్ బాగుందా? ఎందుకలా నొక్కేస్తున్నా? వదిలే, చూడు నొక్కేస్తే ఎలా పడుతుంది. మరి ఏ కలర్?
డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. డబ్బులు వచ్చేస్తున్నాయి అంటే మనకి దేవుని రథం దగ్గరలో ఉందని అర్థం అనమాట. అందుకే అందరూ చూసారా పళ్ళు పూలు కొబ్బరికాయలు అన్ని పట్టుకుని అయితే రెడీగా ఉన్నారు. ఈ రోడ్ అంతా ఇప్పుడు చాలా ఖాళీగా ఉంది కదా, కేవలం మేము మాత్రమే ఉన్నాం. కాసేపు అయ్యాకైతే మొత్తం ఇదంతా జనసంద్రం అయిపోతుంది. మా అనకాపల్లి కుర్రాళ్ళందరూ వచ్చేస్తారు. ఎంత హడావిడి ఉంటుందో మీరే చూసేయండి. ఆల్రెడీ చిన్నపిల్లలు కలర్స్ వేసుకుని వచ్చేస్తున్నారు చూసారు కదా. పోలీసులు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వచ్చేసారు కదా. మాకు ఇక్కడ ఏంటంటే స్కూల్స్, కాలేజ్ హాఫ్ డే అయితే హాలిడే ఇచ్చేస్తారు ఈ సంబరం కోసం అనమాట. మెయిన్ ఇవి పెద్ద డప్పులు అయితే పెట్టారు. ఇంకా రథం అయితే మనకి దగ్గరగా వచ్చేస్తుంది. నేను వీళ్ళందరికీ వీడియో తీస్తుంటే ఇందులో ఒక అబ్బాయి అయితే అబ్జర్వ్ చేస్తున్నాడు, ఏంటి ఈ అమ్మాయి ఫోన్ పట్టుకుని ఏం చేస్తుందా అన్నట్టు వీడియో తీసిన అర్థమయ్యి తను అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అదిగో చూసారు కదా. దేవుని రథయాత్ర కన్నా ముందు మనకి చాలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు మాకు ఇక్కడ. సో అవన్నీ నేను ఈ వీడియోలో అయితే పెట్టాను, సో మిస్ కాకుండా చూసేయండి.
వెళ్ళిపోతున్నారు, అదిగో.
ఇది వచ్చేసి గరిడి సేవ అనమాట. మనం చాలా వీడియోస్లో చూసాం కదా, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో తోడపెద్ద గరిడి సేవ చాలా ఫేమస్ అని. కాకపోతే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఇప్పటి వరకు మగవాళ్ళు సేవ చేయడమే చూసాం, కానీ ఫర్ the first time ఇక్కడ ఆడవాళ్ళు గరిడి సేవలో పాల్గొన్నారు. మరి మన సింహాద్రప్పనికి ఒకసారి దండం పెట్టేసుకోండి అందరూ. అండ్ వీళ్ళైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు. ఈ రథయాత్ర వచ్చేసి మొత్తం ఊరంతా అవుతుంది కదా, అలాగే ఈ ప్రోగ్రామ్స్ కూడా మొత్తం ఊరంతా ఊరేగింపుగా అయితే వెళ్తాయి. అండ్ ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే చాలా బిజీగా ఉన్నారు, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు కదా. ఇది వచ్చేసి వీళ్ళైతే గోదావరి గట్టు మీద రామశిలక ఆ సాంగ్ అయితే డాన్స్ చేశారు. బట్ కాపీరైట్ ప్రాబ్లం వల్ల నేనైతే మ్యూట్ చేశాను.
ఇలా కాళ్ళకు గజ్జెలు కట్టుకొని డాన్స్ చేస్తూ ఊరంతా ఊరేగింపుగా వెళ్తారు. పాపం వీళ్ళని చూస్తే చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి కదా, వీళ్ళకి ఎలా అనిపిస్తుంది. కానీ కూటి కోసమే కదా చేస్తారు, కూటి కోసం కోటి విద్యలు. లాస్ట్ వీడియోస్లో కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఏం చేసినా పొట్ట కోసమే కదా. అండ్ చూసారు కదా, మా అనకాపల్లి కుర్రోళ్ళు అయితే వచ్చేసారు. ఇప్పటివరకు రోడ్ ఎంత ఖాళీగా ఉంది, ఇప్పుడు జనసంద్రం అవబోతుంది. కాసేపట్లో ఇంకా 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 పెరిగిపోతారు జనాలు. అండ్ జాబ్ చేసే కుర్రోళ్ళు కూడా లీవ్ పెట్టేసి మరీ వచ్చేస్తారు. ఈ మధ్యాహ్నం అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు జగన్నాథ స్వామి రథయాత్రలో అయితే. అనకాపల్లిలో ఫెస్టివల్స్ అన్నీ చాలా బాగా చేస్తారు, అందులో జగన్నాథ స్వామి రథయాత్ర కూడా ఒకటి. ఇంతమంది కుర్రాళ్ళు ఒక్కచోట చేరారంటే ఇంకా రచ్చ మామూలుగా ఉండదు కదా. ఆ మ్యూజిక్ని మా Juvi అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. చూస్తున్నారు కదా, అక్కడ కూర్చొని కాలు ఊపేస్తూ డాన్స్ వేసేస్తుంది సైలెంట్గా. అండ్ మీ అందరికీ హాయ్ చెప్పేస్తుంది. అదిగో మన జగన్నాథుడైతే అందాల రథంలో ఎంత ఉత్సాహంగా తన అన్నయ్య చెల్లితో కలిసి వచ్చేసినాడో. మన జగన్నాథుని దర్శనానికి ముందు మీరందరూ ఒక్కసారి కమెంట్లో జై జగన్నాథ అని టైప్ చేయండి. అండ్ జగన్నాథుని రథయాత్ర కూడా మిట్ట మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. ఎండ ఉంటుంది అనుకుంటాం కానీ ఆ రోజు చాలా మబ్బుగా ఉంటుంది, వర్షం కూడా పడుతుంది. ఇంకా ఎంతసేపు అయినా ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు కదా. జగన్నాథుని రథయాత్రలో చిన్న పెద్ద పేద ధనిక అనే భేదాలు అయితే ఉండవు. అందరూ ఒక్కలాగే ఈక్వల్గా పార్టిసిపేట్ చేస్తారు. అందరూ కలిసి దేవుని రథం అయితే లాగుతారు. ఎవరైనా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా మన దేవుణ్ణి ఎంతమంది తీసుకొని వస్తున్నారో. మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయిన ఈ రథయాత్ర మళ్ళీ గుడికి వెళ్ళేసరికి రాత్రి పన్నెండు అయిపోతుంది. కొంతమంది బ్యాచెస్గా ఫ్రెండ్స్ అందరూ ఒకే చోట కలిసారంటే ఇంకా వాళ్ళ అల్లరికి అవధులు ఉండవు కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మా వెటకారం వంశీ బ్రో అయితే అందరికీ పిక్స్ తీస్తున్నాడు. చూడండి, ఈ వీడియోలోనే వస్తాడు, అదిగో ఉన్నాడు కదా. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ పిక్స్ తీస్తాడు. అనకాపల్లిలో తన వీడియో, తన బ్రదర్ క్రాంతి అఫీషియల్ వీడియో అయితే లేకుండా ఉండదు ఏ ఫెస్టివల్ కూడా. ఈ సంవత్సరం రథయాత్ర కూడా ప్రతి సంవత్సరం లాగానే చాలా బాగా జరిగింది. కాకపోతే నాదొక చిన్న సజెషన్ అనుకోవచ్చు, అడ్వైజ్ అనుకోవచ్చు, రిక్వెస్ట్ అనుకోవచ్చు అనకాపల్లి కుర్రలందరికీ, మెయిన్గా ఈ రథం పైన ఉన్న వాళ్ళకి. దేవుని చూద్దామని ఇంతమంది జనాలు దేవుని దగ్గరకు వస్తే మీరంతా రథం చుట్టూ ఉంటే మేము ఎలా చూస్తాం దేవుని చెప్పండి. అంతటి దేవుడే దేవాలయాన్ని విడిచి డైరెక్ట్ మూల విరాట్ రథం పైన ఊరేగి మనల్ని చూడటానికి వస్తుంటే మరి ఆ దేవుని మనం చూడటానికి అవకాశం మీరు ఇవ్వాలి కదా. దయచేసి నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా సరే పంతులకు మాత్రమే అవకాశం ఇవ్వండి రథం పైన ఉండడానికి. మీరు మాత్రం ప్లీజ్ దయచేసి కిందకైతే వచ్చేయండి. మాకైతే దేవుడు చాలా చిన్నగా కనిపించాడు, అది వెనక నుంచి మీరు అందరూ అడ్డుగా ఉండడం వల్ల. అదే మీరు అందరూ అడ్డుగా లేకపోతే దేవుణ్ణి డైరెక్ట్గా చూస్తాం కదా. అంతమంది జనంలో ఏదోలా దేవుడు కనిపించి కనిపించుకుని ఉంటే దండం పెట్టేసుకొని మా వాళ్ళందరూ అయితే కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా చాలా మంది అయితే దేవుని రథం పైకి వెళ్ళి అయితే దేవుని చూసి వచ్చేసారనమాట కొంతమంది. మీరందరూ కూడా ఒకసారి దేవుడికి దండం పెట్టేసుకోండి.
సో దర్శి చూసుకుని అందరూ వచ్చేస్తున్నారు ఇప్పుడు హ్యాపీగా. మీ అమ్మాయిని Konathala Vari Ammayi అనమంటే ఎంత వెరైటీగానో తెలుసా? చూడు జయక్కను పెడదాం.
పెట్టకలాంటి
అండ్ మా బాబాయ్ కూడా నా కోసం అంతమంది జనంలో వీడియోస్ తీశారనమాట. నేనైతే ఇంటికి వచ్చేసాను కదా, రిమైనింగ్ ఏరియా అంతా మా బాబాయ్ కవర్ చేశారు. ఈ ఏరియా వచ్చేసి అనకాపల్లి గౌరపల్లి పార్క్ సెంటర్ ఏరియా అనమాట. గైరమ్మ సంబరం జరిగినప్పుడు లాస్ట్ టైం నేను రథయాత్ర చేసినప్పుడు కూడా ఈ ఏరియాని అయితే బాగా కవర్ చేశాను. ఆ వీడియోలో కూడా మీరు అందరూ చూశారు. సో ఇయర్ అయితే నేను అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ ఇందాక సేవ చూసాం కదా, ఆడవాళ్ళు గరిడీ సేవ అని, మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళు చేస్తున్నారనమాట. ఊరంతా వీళ్ళు గరిడీ సేవ చేసుకుంటూనే వెళ్తారనమాట. ఈసారి వీడియో డ్యూటీ పాపం మా బాబాయ్ అయితే తీసుకున్నారు. చూసారు కదా, మొత్తం కవర్ చేస్తున్నారు అందరినీ. ఎందుకు అంటే మెయిన్ పార్క్ సెంటర్ ఏరియా దగ్గర అయితే చాలా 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 బాగుంటుంది ఏ ఫెస్టివల్ అయినా. ఎందుకంటే అది ఒక జంక్షన్ అనమాట, స్పేసియస్గా ఉంటుంది ప్లేస్. ప్రతి ఒక్కరు అక్కడికైతే వస్తారు, దానివల్ల చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ రథయాత్ర వీడియోలో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదా, జగన్నాథ స్వామి ఫ్లాగ్ రెపరెపలు ఆడుతుంది. అండ్ ఈ ఫ్లాగ్కి కూడా చాలా స్టోరీ ఉంది కదా, నేను షార్ట్స్లో చెప్పాను జగన్నాథ స్వామి జెండా గురించి. అండ్ మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఆ స్వామివారి అత్తారిల్లు అంటారనమాట. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది మేము వచ్చేసరికి. అప్పటికి ఇంకా రథం అక్కడికి రాలేదు. మేమైతే దేవుని కోసం వెయిట్ చేస్తున్నాము. ఈలోపు డెకరేషన్ అది చూస్తున్నారు కదా, కంప్లీట్గా డెకరేషన్ అయితే చేయలేదు. ఎందుకు అని అడిగితే దేవుడు వచ్చిన తర్వాత చేస్తాము, ముందే డెకరేషన్ అయితే దేవుడి మీద కాన్సన్ట్రేషన్ మిస్ అవుతారు ప్రజలందరూ, అందుకే మేము ఇప్పుడు చేయలేదు, దేవుడు వచ్చిన తర్వాత అయితే చేస్తాము అని చెప్పారు చైర్మన్. అది కూడా కరెక్టే కదా, మనం దేవుని కోసం వచ్చాం కానీ డెకరేషన్ కోసం కాదు కదా అని అనుకున్నాను. మా వాళ్ళంతా అయితే దేవుడి కోసం వెయిట్ చేస్తున్నారు, కొబ్బరికాయలు అవి పట్టుకొని. ఇంకా పంతులు గారు ఏంటంటే కొబ్బరికాయలన్నీ పక్కన పెట్టేయండి అమ్మా అంటే వీళ్ళంతా కలెక్ట్ చేసి అక్కడ పెట్టేశారు. ఇంకా మా వాళ్ళతో వచ్చామంటే ఫుల్ టైం పాస్ అయిపోతుంది. నాకైతే అస్సలు బోర్ అనిపించలేదు. నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట, నేను అమ్మ కూడా. వీళ్ళు ఎవ్రీ ఇయర్ వస్తారు.
కనబడుతుందా నీకేమైనా?
ఫోన్ కనిపిస్తుంది మా అక్కకి, మాయ కనిపించలేదు.
ఆ, ఇప్పుడు అలా కాదు, మా తమ్ముడు మటుకెళ్ళి ఫోటోలు పె- ఏ, ఉమా, మా తమ్ముడు మటుకు ఫోటోలు పెడితే
మాయా చూసుకున్నారు మిమ్మల్ని మీరే? ఓకే
అమ్మ మా తమ్ముడు తీయమ్మ, మర్చిపోక.
మాయ, మీ అక్క ఫీల్ అయిపోతుంది మాయా.
వెయిటింగ్ is over, దేవుడు కూడా వచ్చేసారు గుడి దగ్గరికి.
జనరల్గా మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చామంటే అమ్మ దిష్టి తీసేస్తుంది కదా, అలాంటిది సాక్షాత్తు దేవుడే ఊరంతా రథయాత్ర ఊరేగింపుగా వస్తే ఎన్ని వేల కళ్ళు దేవుని పైన పడతాయి. మరి దేవునికి దిష్టి తగలదా? అందుకే దేవునికి పంతులు గారు అయితే దిష్టి తీసేశారు. పూజ చేసి హారతి ఇచ్చేసి అందరికీ హారతి ఇచ్చారు. మీరు కూడా హారతిని అయితే అందుకోండి. అండ్ ఇవి వచ్చేసి దేవునికి కుంభం వేస్తారనమాట రథం ముందు. నేను ఆ వీడియో తీయలేకపోయాను, తీయొచ్చా తీయకూడదు అని. ఆ మిగిలిన దేవుని సామాన్లు ఆభరణాలు అన్నీ కలిపి ఆ బుట్టలో తీసుకొని వెళ్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా దేవుణ్ణి, జగన్నాథ స్వామిని, సుభద్రాదేవిని, బలభద్రుని ఒక్కొక్కరుగా తీసుకొస్తారనమాట లోపలికి. చాలా ఫాస్ట్గా తీసుకొస్తారు. చూసారు కదా, రథం పై నుంచి దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అలంకరించేసి ఎంత త్వరగా దర్శనం ఇచ్చేసారో. మొదటి అవతారం వచ్చేసి మత్స్య అవతారం అన్నమాట. ఇలా తొమ్మిది రోజులు అంటే పది అవతారాలు ఉంటాయి. ఈ రాత్రి ఒక్క అవతారంగా చేస్తారు. ఇంకా మిగిలిన తొమ్మిది రోజులు మిగిలిన తొమ్మిది అవతారాలు, అంటే టోటల్గా పది అవతారాలు అనమాట. దేవునికి అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అయితే చేస్తారనమాట. ఇంకా దేవుని దర్శనం అయిపోయిన తర్వాత రథాన్ని అయితే ఒక చోట భద్రపరుస్తారనమాట. మేము దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, రథం ఇదే అనమాట.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Konathala Vari Ammayi.
విన్నారు కదా మా Juvi చెప్పింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Konathala Vari Ammayi అని. సో మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.